Welcome to mummy's kitchen. బొబ్బరి గుడాలు అయితే చేస్తున్నా నేను. ఇవైతే రెండు మూడు గంటలు నానబెట్టి మనం ఉడకబెట్టాలి. ఉడకబెట్టేటప్పుడే ఉప్పేసి ఉడకబెట్టాలి. ఇవి మరీ మెత్తగా కాకుండా మరీ పలుకు పలుకు కాకుండా ఈ కండిషన్లో ఉడికించుకొని దించేసుకోవాలి మనం. దించిన తర్వాత వీటిని అయితే ఇప్పుడు పోపుకేసుకోవాలి. ఆయిల్ పెట్టి ఎల్లిపాయ, జీలకర్ర, ఎల్లిపాయ వేసి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టిన గుడాలు, బొబ్బరి గుడాలు కూడా వేసుకొని ఫ్రై కానివ్వాలి. ఎల్లిపాయలు కొంచెం దూరగా అయినాక పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఉల్లిగడ్డ కూడా ఫ్రై చేసి అవి కూడా మంచిగా దూరగా కానివ్వాలి. ఇట్లాగే మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను పెట్టే వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోలు అయితే వెంట వెంటనే వస్తాయి మీకైతే. ఇలాగే మీ సపోర్ట్ అయితే ఉండని ఉంచండి మా నాకైతే మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ. అసలు యూట్యూబ్ అనేది ఇంతమందిని కలిపి ఫ్యామిలీ లాగా చేసుకోవడానికే యూట్యూబ్ పెట్టిండ్రు. ఇంతమంది సపోర్ట్ చేసినందుకు నాకైతే ఎంతో హ్యాపీగా ఉంది. ఇలాగే మీ సపోర్ట్ నాకైతే ఉండాలి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను మీకోసం. ఇప్పుడైతే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతా ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టిన బొబ్బర్లు కూడా వేసి కొంచెం కారం, కొంచెం ఉప్పు ఉప్పు మనం ఉడికేటప్పుడు వేసినాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. కొంచెం వేసి ఈ కారం ఆయిల్ అంతా మళ్ళీ మన బొబ్బర్లకు పట్టేలాగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలైనా ఇట్లా కలుపుకుంటా ఫ్రై చేసుకుంటే టేస్ట్ మారుతుంది. వీటి కారంలో ఆయిల్లో ఫ్రై చేస్తేనే ఉల్లిగడ్డలు అనేది, బొబ్బరి గుడాలు అనేది ఉల్లిగడ్డల టేస్ట్ బట్టి ఇట్లా బాగుంటుంది. ఇట్లా కాసేపు ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనం దించిన తర్వాత కూడా ఒక చిన్న ఉల్లి ఉల్లిగడ్డ కోసి చిన్న చిన్నగా కోసుకొని దాంట్లో కూడా మనం సర్వ్ చేసుకునే దాంట్లో కూడా కొంచెం ఉల్లిపాయ, నిమ్మకాయ. ఇలాంటి వంటకాలు అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లోకి వెళ్ళి అయితే వంటకాలు చూడండి ఎలా ఉన్నాయి అనేది మీరు చేసి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో మళ్ళీ కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వంటకాలు అప్పుడప్పుడు పిల్లలకు చేసి పెడితే పిల్లలకైతే బలము ఒంటికి. ఎందుకంటే ఇలాంటివి మనం పిల్లలు గ్యారెలు లాంటివి అలాంటివి ఆయిల్ ఫుడ్ చేస్తే తినరు కాబట్టి ఇలాంటివి చేసి గుడల్లాగా చేసి ఇట్లా ఫ్రై చేసి ఇస్తే తింటే పిల్లలకు మాంసపు ఖర్తులు అనేటివి అందుతాయి. వీకున్న పిల్లలైనా ఇలాంటివి చేసి పెడితే బలంగా తయారవుతారు. ఇవే కాకుండా మన బొబ్బరి కాకుండా శనగలు, కందులు, పెసర్లు, ఉలుమలు ఇలాంటి ఏవైనా ఇలా మనం గుడాలు వేసి పిల్లలకు ఇస్తే మంచిగా హెల్తీగా ఉంటారు పిల్లలు. ఇప్పటి కాలం పిల్లలు ఏమైనా చిప్స్లు అవి అని ఇవి అని తింటారు. ఇలాంటివి కూడా పిల్లలకు పెడితే పిల్లలు కూడా బలంగా ఉంటారు అన్నట్టు. ఇలా ఏ ఏ ఏ గుడాలు అనేటివి మనకు ఒంటికి మంచిది. అందుకనే మనం ఇట్లా వేసుకొని పిల్లలకు వేసి పెడితే మంచిది. ఇట్లా మనం ఆయిల్లో ఉల్లిగడ్డ వేసి ఫ్రై చేసినా కూడా మళ్ళీ అంచుకు ఉల్లిగడ్డ వేసి ఒక్క నిమ్మకాయ పిండి పిండుకొని తింటే టేస్ట్ అయితే ఉల్లి బొబ్బరి గుడాలు అయితే టేస్ట్ బాగుంటాయి. ఇలాంటివి అప్పుడప్పుడు ట్రై చేసి పిల్లలకైతే ఇవ్వండి. పిల్లలకి ఇస్తే ఏంటంటే మంచిది, హెల్త్కి మంచిది. ఇది బయట ఫుడ్ కాకుండా మనం ఇలా ఇంట్లో తయారు చేసి ఇచ్చిన ఫుడ్డే పిల్లలకు చాలా మంచిది. ఇలాంటి ఫుడ్ ఇచ్చడం వల్ల పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. సాయంత్రం పూట స్నాక్స్ లాగానైనా పొద్దున టిఫిన్ లాగానైనా ఇస్తే ఒంటికి మంచిది పిల్లలకి. బాడీకి ఏదైనా ఇలాంటివి ఇస్తేనే మంచిగా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. బయట ఫుడ్ తింటే ఏం ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు? అందుకనే పిల్లలకు ఇంట్లో చేసి పెట్టిన ఫుడ్ ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడైనా ఇంట్లోనే తయారు చేసి పెట్టాలి పిల్లలకైతే. ఇట్లా ఉల్లిగడ్డను ఒక నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డ వేసుకొని తింటే చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఓకేనా మరి?